మామూలుగా సినిమా హీరోలకు ఈ పిఆర్ టీమ్స్ అనేటివి ఉంటాయి. సినిమా స్టార్ట్ చేసినప్పుడు, ట్రైలర్ వచ్చినప్పుడు, షూటింగు వాళ్ళ పని అంతా ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఉంటారు దారుణంగా, అంటే ఒక బిజినెస్ ప్రమోషన్ లాగా. అటువంటి వాళ్ళు రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా అంటే అవే పిఆర్ టీమ్స్ లాగా పనిచేస్తూ ఉంటాయి. దానికి తోడు ఏదో కులమో లేకుంటే మరొకటో మరొకటో కాసింత యాడ్ అయితే, దానికి మరింత ఉన్మాదం యాడ్ అయితే అటువంటి వాళ్ళు చేసే విపరీతమైనటువంటి మాటల దాడి, మాటలు కాదు బూతుల దాడి మరొకటి మరొకటి మామూలుగా ఉండదు. ఇప్పుడు నటుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి కూడా పూటకో వేషం వేస్తూ ఉన్నారు. ఆ వేషాన్ని ఆయన ఏం వేషం వేసినా అబ్బో అది అవును నిజం కరెక్ట్ తోపు తురుము అని చెప్పేకి ఈ పిఆర్ టీమ్స్ అనబడే వాళ్ళు ఎప్పుడూ పనిచేస్తూ ఉంటారు కాసింత ఉన్మాదాన్ని తగిలించుకొని. సో వీళ్ళు ఎక్కడికి పోయినా వీళ్ళే దూరుతూ ఉంటారు. దూరి ఒక్కడే 50 అకౌంట్లు, 100 అకౌంట్లు, 150 మెయిల్ మెయింటైన్ చేసే అకౌంట్లు ఉంటాయి. సో వీళ్ళు మాట్లాడే కొద్దీ మిగిలిన జనాలు కూడా అవును ఇంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇది నిజమే కావచ్చు అని చెప్పి వాళ్ళ ట్రాప్లోకి రావాలి అని. ఇదంతా ఒక ఎత్తుగడలాగా. ఆయన ఏదో దైవాంశ సంభూతుడని, అసలు ఏ క్వాలిటీ ఆయనలో పాజిటివ్గా చూడాలో మనకు తెలియదు, ఏ క్వాలిటీ పాజిటివ్గా చూడాలో నిజంగా తెలియదు. ఆ చర్చ వచ్చిన ప్రతిసారి ఇమ్మీడియట్గా వాళ్ళ పిఆర్ టీం అనే వీళ్ళు చేసే పని ఏంది, ఏయ్ వాళ్ళకి దానం చేస్తారు, వీళ్ళకి దానం చేస్తారు, అక్కడ వాళ్ళకి ఇచ్చాడు, ఇక్కడ వీళ్ళకి ఇచ్చాడు. తాజాగా వీళ్ళు ప్రకాష్ రాజును కూడా, ఇప్పుడు ప్రకాష్ రాజ్ చాలా అంశాల మీద ప్రధాని నరేంద్ర మోదీ గారు లాంటి వాళ్ళనే నిలదీస్తూ ఉంటారు, ఎందుకంటే అది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్కి సంబంధించి కూడా ఆయనను కూడా జస్ట్ ఆస్కింగ్ అంటూ చాలా విషయాలు నిలదీస్తూ ఉన్నారు. సమానత్వం గురించి ఫైట్ చేయాల్సిన చోట కొందరు సొల్లు పురాణాలు చెప్పుకుంటూ పోతూ ఉన్నారని చెప్పి తాజాగా కూడా ఆయన పేరు ప్రస్తావించకుండానే విమర్శ చేశారు. నిజమే, ఇటువంటి వాళ్ళకి అటువంటివి ఎప్పటికీ అర్థం కావు కూడా, అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి కదా. ఎవరెట్లా మళ్ళు ఎవరెట్లా తిరుగు అంటే అక్కడ గాలి అక్కడ తిరుగుతూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళు మళ్ళీ కర్మ కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పోనీయండి. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారిని టార్గెట్ చేసుకునేకి, హే నువ్వు సమానత్వం గురించి సమాజం గురించి ఏం మాట్లాడుతున్నావు, అసలు పవన్ కళ్యాణ్ నువ్వు పోటీకి కూడా వస్తావు ఆ విషయంలో, ఆయన సమాజానికి అది చేశాడు, ఇక్కడ వీళ్ళకు ఈ విరాళం ఇచ్చాడు, అక్కడ ఆ విరాళం ఇచ్చాడు, విజయవాడ వరద బాధితులకు విరాళం ఇచ్చాడు, నువ్వెందుకు విజయవాడ వరద బాధితులకు నువ్వు ఎంత ఇచ్చావో చెప్పు అంటున్నారు. అసలు నాకు తెలియక అడుగుతా, ఇదే డిస్కషన్ వచ్చింది అనుకోండి, సీరియస్గా ఈ డిస్కషన్ వచ్చింది అనుకుంటే ఎందుకు ఇవ్వాలి విజయవాడ వరద బాధితులకు ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఎందుకు ఇవ్వాలి? ఇస్తే ఓకే, సంతోషమే కావచ్చు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండేది కాసింత సమాజానికి ఇద్దాం అనుకుంటున్నారేమో. అలా అనుకుంటే ఏదైనా ఒక స్వచ్ఛంద సంస్థకి ఇస్తారు, లేకుంటే వాళ్ళు మరో రూపంలో ఇస్తారు, మరో రూపంలో ఇస్తారేమో. ఇప్పుడు ప్రభుత్వానికి కానీ ఇస్తారు, ఇవ్వని వాడిని సంతోషమే. ఒకవేళ ఇవ్వరు అనుకోండి, ఇవ్వని వాళ్ళను ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఎందుకు ఉంటుంది?
ఒకవేళ అలాగే ప్రశ్నించేటట్లయితే అసలు ఎందుకు ఇవ్వాలి అన్న దగ్గర చర్చ వస్తుంది. అసలు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? వేలు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వాలు ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేసేది సరిపోదా? వేలు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేది సరిపోదా? మరి అటువంటప్పుడు ఆ ప్రభుత్వాలు ప్రజల కష్టాలు వచ్చినప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే కదా. క్యూఆర్ కోడ్ ఎందుకు విడుదల చేస్తారు? బ్యాంక్ అకౌంట్లు ఎందుకు విడుదల చేస్తారు? ఎందుకు ఆదుకోవాలి? ఎవరైనా ఇస్తే కాదని చెప్పట్లేదు, ఇవ్వని వాళ్ళని నువ్వెందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఎందుకు ఉంటుంది అంటున్నా. ఎందుకు ఇవ్వాలి అనే డిస్కషన్ వస్తుంది కదా అంటున్నా. ప్రజల నుంచి వేలు లక్షల కోట్లు తీసుకుంటున్నారు కదా, మరి ప్రజల కోసం ఖర్చు పెట్టాలి, అది ప్రభుత్వాల బాధ్యత. అందుకే కదా ప్రజలందరూ ప్రభుత్వాలను ఎన్నుకునేది. ప్రజలందరినీ మంచిగా పరిపాలించమనే కదా ఎన్నుకుంటారు. ఎవరో ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చే విరాళాల మీద ప్రభుత్వాలు నడుస్తున్నాయా? ఆ విరాళాల మీద ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేస్తే, ఎవరైనా విరాళం ఇస్తే మేలు చేస్తాం, లేకపోతే మేమేం మేలు చేయమంటున్నారా? అట్లయితే ప్రభుత్వాలు ఎందుకు? ఈ ఎదవలకి అదంతా అర్థం కాదు, ఆ సెన్సు ఉండదు, ఆ అవగాహన ఉండదు, కామన్ సెన్స్ ఉండదు, తెలివి ఉండదు, 5 పైసలకు పనికిరారు, ఏదో సొల్లు పురాణాలు. ఇటువంటి వాళ్ళే అటువంటి వాళ్ళ ఏమంటారు బలం, ఇటువంటి వాళ్ళే అటువంటి వాళ్ళ బలం. ఇట్లాంటి వాళ్ళ సంఖ్య ఎంత పెరిగితే అదిగో అట్లా వాళ్ళ నాయకుడు అట్లాంటి వాళ్ళు అంతమంది తయారవుతారు. అంత అట్లాంటి వాళ్ళు చట్టాలు తెలియదు, రాజ్యాంగాలు తెలియదు, ప్రజాస్వామ్యం తెలియదు, లౌకికత్వం అంటే అర్థం తెలియదు. అసలు ప్రభుత్వాలు ఏం చేయాలి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఏం చేయాలి, అసలు ఆయన చేస్తున్నది పద్ధతే, అధికారంలో ఉన్నాడు ఎవడన్నా చేస్తాడా, ఇవేం అవగాహన ఉండదు. నేను చెప్పాను కదా, ఈ పిఆర్ టీం లాంటి వాళ్ళు, అటువంటి ప్రమోషన్ల కోసం పనిచేసే వాళ్ళు అదే ఇట్లా తగులుకుంటూ ఉంటారు మధ్యలో బూతులతోటి. ఎవడు ఆయన ఏం చేసినా కరెక్ట్ అని చెప్పుకుంటూ పోయేవాళ్ళు. అంటే వాడు బానిసత్వం చేసుకుంటూ వాడు ఉన్మాది అవుతూ మరికొంతమంది బానిసలు మరికొంతమంది ఉన్మాదులను తయారు చేసుకుని అదే గొప్పతనం అనుకుంటారు. అదంతా కూడా నీచం, నికృష్టం రా బాబు. ఎప్పుడు రియలైజ్ అవుతారు? కొందరు రియలైజ్ అవుతున్నారు, కానీ మరికొంతమంది దాన్ని ఫిల్ చేసుకుంటూ పోతూ ఉన్నట్టున్నారు. ఆ రియలైజ్ అయిన వాళ్ళని మరికొందరు ఉన్మాదులు ఫిల్ చేసుకుంటూ పోతూ ఉన్నట్టున్నారు. ఎవడు ఏం విమర్శలు చేసినా, ఎవడేం తప్పులు ఎత్తి చూపినా అబ్బో అసలు వీళ్ళు తట్టుకోలేకుండా పోతూ ఉన్నారు.